నమస్కారం మీడియా మిత్రులకి మా అన్న తమ్ములకి హృదయపూర్వక పాదాభివందనాలు మా వల్ల క్షమాపణ కోరుతున్నాం ఎందుకంటే మీకు చెప్పిన ఒక టైం మీడియా సమావేశం ఒక టైం పెట్టడం జరిగింది దయచేసి పెద్ద మనసు వేసుకొని మా గరీబోలను క్షమిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం గత జూలై ముప్పై ఒక తారీఖున ఏదైతే మోడ మార్కెట్ ఎస్కే జ్యువలర్స్ దగ్గర ఒక కార్ పార్క్ కార్ ట్రాఫిక్ జామ్ విషయంలో నా తమ్ముడు అన్న సాయి కిరణ్ హారం కొట్టడం జరిగింది ఆ హారం కొట్టడంలో మాటా మాటా పెరిగి ఎస్కే జ్యువెలర్స్ మీకు మరీ ముఖ్యంగా చెప్తున్నా ఎస్కే జ్యువెలర్స్ కుటుంబ సభ్యులు వారిపై దాడి చేసి తిట్టడం జరిగింది దాని తర్వాత సాయికి కి వచ్చిన మా సాయి దాదా మరియు అరుణ్ గారిని కూడా కొట్టడం జరిగింది దీని తర్వాత మా టగర్ వాసులు మరియు రామేశ్వర్ గౌడ్ గారు హాస్పిటల్ కి తీసుకెళ్లి మరియు పోలీస్ స్టేషన్ లో తీసుకెళ్లడం జరిగింది మాతో పాటు ఇక్కడ ఉన్న మారోడి వాళ్ళు కూడా కూడా మీకు రూ మరోసారి చెప్తున్నా మాతో పాటు ఇక్కడ ఉన్న మారోడి వాళ్ళు కూడా వచ్చి వీళ్ళకి సపోర్ట్ గా నిలిచి పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ బుక్ చేపించింది కూడా వాళ్ళే మాతో పాటు మాతో పాటు వాళ్ళే ఇప్పుడు ఎస్సీ సంఘాలు బీసీ సంఘాలు నాయకులు అలంగా అలాగే తెలంగాణ ప్రజలు ఏ విధంగా అయితే ఇలా వీడియో చూసి చాలా భావోద్వేగానికి గురయ్యారో వాళ్ళు ఏ విధంగా అయితే మాకు అండగా నిలబడరో మాతో పా వారితో పాటు ఇక్కడున్న స్పాట్ మార్కెట్ లో మార్వడి జ్యువెలర్స్ వాళ్ళు కూడా వీళ్ళకి అండగా నిలబడి మే ఇది జరిగింది తప్పు ఒక వ్యక్తి చేసింది తప్పు కానీ మేము సమాజం మొత్తం మీ వెంట ఉంటాం మీ వెంబడి ఉంటాం అని చెప్పి ఈ రోజు వీళ్ళకి అండగా నిలబడి క్షమాపణ కోరడం జరిగింది ఈ క్షమాపణ మీకు పోయడం దేనికి ఏదైతే బయట మారవడి సమాజ్ ను వాళ్ళందరూ కలిసి మన ఎస్సీలు పై దాడి చేసిరని చెప్పిరూ దానికి ఒక క్లారిటీ ఏంటంటే వీళ్ళంతా మాతోనే ఉన్నారు మారడి సంఘం అధ్యక్షుడు అశోక్ గారు పారస్ భాయ్ గారు శ్యామో గారు వీళ్ళందరూ కూడా మాతో పాటు నిలబడి దేవన్ నుంచి పోలీస్ స్టేషన్ నుంచి ఏది విధంగా అయితే టకరా బస్ పెద్దలు ఉన్నారో యాదన గాని ధరమన గాని శ్యామన గాని వీళ్ళందరూ గాని ఏ విధంగా అయితే డే వన్ నుంచి మాతో పాటు ఉన్నారో అదే విధంగా వీళ్ళు కూడా మాతో పాటు ఉండి పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ దర్జు చేపించి వాళ్ళకి అండగా నిలుస్తూ ఇక్కడ ఉన్న బస్సు వాళ్ళతోనే ఉన్నారు మరీ ముఖ్యంగా బయట ఉన్న మారడి వాళ్ళకి చెప్తున్నాం ఈ టగర బస్సు అనేది అనేక సంవత్సరాల నుంచి ఇక్కడ వ్యాపారం చేసుకోవడానికి వచ్చిన మారడి వాళ్ళకి అందడండగా ఉంది ఏ రోజు కూడా ఒవ్వ డిస్టర్బ్ చేయలే ఏ రోజు కూడా ఒక మాట అనలేదు మేమంతా కలిసిమెలిసి ఉంటాం రానున్న కాలంలో కూడా కలిసిమెలిసి ఉంటామని చెప్పే ఒక ఉదాహరణ ఈ ప్రెస్ మీట్ మీకు ఇంకా చాలా విషయాలు అసోసియేషన్ సభ్యులు వాళ్ళు కూడా చెప్తారు ఏ విధంగా అయితే మేము కలిసిమెలిసి ఉంటామని చెప్పి వాళ్ళు మాకు అప్రోచ్ చేయరు అదే విధంగా మేము కలిసిమెలిసి ఉంటాం కానీ కేసు అనేది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి ఏదున్నా న్యాయపరంగా అక్కడ తెలుసుకుంటాం కానీ మొత్తం మార్వాడి సమాజ్ మాత్రం బద్దం చేయకూడదని ఒక చిన్న ఉదాహరణకే ఈ ప్రెస్ పెట్టడం ఎందుకంటే బాధితులకు అండగా మనతో పాటు వాళ్ళు కూడా నిలబడ్డారు వాళ్ళు మనతో పాటు పోలీస్ స్టేషన్ కి వచ్చి వాళ్ళు కూడా నిలబడ్డారు అందుకే దయచేసి అందరూ తెలంగాణ ప్రజలు ఏ విధంగా అయితే స్టార్టింగ్ నుంచి అయ్యో పాపం మనలో నైనా అని చెప్పి మాకు అండ దండాగా నిలబడ్డారు వాళ్ళందరికీ ఒక క్లారిఫికేటేషన్ ఇవ్వడానికి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఇది మేము నాలుగో రోజే పెడుతుండే కానీ పోలీస్ శాఖ మాకు రిక్వెస్ట్ చేసింది ఇది చాలా బర్నింగ్ అయితుంది దయచేసి మేము ఎంక్వైరీ ప్రాసెస్ ఉన్నాం కాబట్టి మీరు ఎవరు కూడా మీడియా ముందుకు రావద్దని చెప్పడం జరిగింది దాని దిక్కించే సాయి గారు కానీ సాయిదాదా గారు కానీ అరుణ్ గారు కానీ ఏం నాడు కూడా మీడియా ముంగడికి రాలేదు ఈ రోజు ఎందుకు వచ్చిందంటే మన దేశం మొత్తం ఐక్యత ఉండాలా మనం అందరం కలిసిమెలిసి ఉండాలనే ఒక ఉద్దేశంతోనే మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఇప్పుడు మన అశోక్ గారు ఎవరైతే కొడితే కొంచెం గలీజ్గా మాట్లాడిండు నేను చెప్పిన నేను లోకల్ పర్సన్ ని నువ్వు అట్లా మాట్లాడకు నేను ఇక్కడే ఉంటా మీ వాళ్ళని పెద్దవాళ్ళని ఎవరు అంటే కొంచెం గలీజీగా మాట్లాడితే నేను కూడా రియాక్ట్ అయినా నేను రియాక్ట్ కాలేదని చెప్పలేను నేను రియాక్ట్ అయినా నా హిబిలో నేను రియాక్ట్ అయినా ఎందుకంటే నేను ఇక్కడ పుట్టి పెరిగినా నాకు ఓడితో ఏ విభద్ధాలు లేవి ఇక్కడ నేను ఇక్కడ పుట్టి పెరిగినా నాకు ఎవరితో ఏ విభద్దాలు లేవు ఇక్కడ వానికి నేను చెప్పిన ఈ వాళ్ళు ఉంటే విలువండి నేను మాట్లాడుతుంది అని అంటే ఇంతలో మామొచ్చి మాట్లాడలే కూడా డైరెక్ట్ నన్ను కొట్టడం జరిగింది కొంచెం వేరే మాటలు మాట్లాడాడు ఇంతలో నేను మా మిత్రులకి అరుణ్ ఇంకా సాయి చూ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ పైన కూడా కొట్టడం స్టార్ట్ చేశారు అంతే కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి దీనిపైన అది లేదు దాని తర్వాత మా మిత్రులు వచ్చారు కానీ ఎస్కే జువెలర్స్ అనే ఫ్యామిలీ మా మా వాళ్ళ పైన కూడా దాడి చేసేరా ఎవ్వరు కూడా దాడి చేయలేదు వాళ్ళకి ఎప్పుడు విధమైన సంబంధం లేదు వాళ్ళు కూడా నాకు సపోర్టింగ్ వాళ్ళకి అందరూ నాకు నేను నేను ఇక్కడ పుట్టి పెరిగినా వాళ్ళకు కూడా నేను తెలుసు నేను కూడా వాళ్ళంతా తెలుసు ఈ ఎస్కే జ్యువెలర్స్ అతను కొంచెం డబ్బు అహంకారం దాని వల్ల రియాక్ట్ కానీ వాన అల్లుడు వా అల్లుడు పైన ఏదో నేను దాడి చేసినట్టు మీరు సిసిటివి ఫుటేజ్ చూడొచ్చు మీరు వీడియోస్ ని అలా వాళ్ళే నా పైన దాడి చేసిర నేను ఇక్కడ కూడా దాడి చేయలేదు మా వాళ్ళు కూడా దాడి చేయలేదు

మా మా బ్రదర్ చెప్పినట్టు ఇది ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇబ్బంది మా వల్ల ఎవరికి ఇబ్బంది జరగదు ఇది బయట రాంగ్ వేలో అవుతుంది కాబట్టి అతనికి నేను తెలుసు నేను తెలుసు నేను తెలుసు తెలుసు ఆయన కూడా తెలుసు కానీ ఆయనకి కుల మన డబ్బు అహంకారంతో ఆయన రియాక్ట్ అయిన అందరికి చెప్తున్నాను హండ్రెడ్ పర్సెంట్ ఆయన అన్నాడు అట్లా రియాక్ట్ అయినా కూడా నేను ఏ రోజు కూడా మీడియా ముందు రాలేదు ఎవరికి కాల్ చెప్పలేదు మా బ్రదర్ కంప్లైంట్ ఇచ్చేటప్పుడు వీళ్ళందరూ ఉన్నారు వాళ్ళ అసోసియేషన్ వాళ్ళు కూడా ఉన్నారు కంప్లైంట్ ఇచ్చినప్పుడు కానీ ఈ విషయం మీద బయట వేరే వాళ్ళు కూడా ప్రెస్ మీట్ లో పెడుతున్నారు అంటే ఇచ్చిన కంప్లైంట్ తీసుకుంటలేను ఎవర్ నేను కోర్టులో చూడ్చుకుంటాను అంటున్నా కానీ ఇక్కడ అసోసియేషన్ వాళ్ళు మా వాళ్ళకి మా బస్సు మా బస్సు బస్ టకార బస్సు నివాసి మా మిత్రులు అంతా మీరు చూపెట్టండి నేను కొట్టినట్టు దాడి నిన్న కొట్టలేదు నేను నేను ఆయన పైన చేయలేదు నేను రియాక్ట్ అయింది మాత్రం నిజం అతను గలీలుగా మాట్లాడినా కాబట్టి మీ తెలంగాణ హైదరాబాద్ మీరు కూడా అంతా తెలుసు ఎట్లా రియాక్ట్ అవుతారు వాడు అరే అంటేనే మీరు రియాక్ట్ అవుతారు అదే విధంగా మాట్లాడు గలీలు మాట మాట్లాడితే నేను రియాక్ట్ అయినా అదే విధంగా అంతే అని కావాలని జరిగింది కాదు ఇది ఇంకేదో ఉద్దేశపూర్వకంగా జరిగింది కాదు ఆ పిల్లాడి కూడా ఉన్న గెలవదు నేను క్లియర్ చెప్పిన నువ్వు నేను నేను ఇక్కడ అకారాబస్ నివాసిని మీరు క్లియర్ ఏమైనా ఉంటే మీ వాళ్ళు ఎవరైనా విలువ నేను మాట్లాడుతా అన్న వాళ్ళ మామకి డబ్బు మదంతో అహంకారంతో వాడు వచ్చి నన్ను కొట్టిండు వాడు ఆ స్పాట్ లో అరే నా నా అల్లుడుపై వదిలే అని అంటే నేను వెళ్ళిపోతుండే ఆయన నుంచి కానీ వాడు అట్లా అనలేదు వాడు వస్తే కొట్టడము మా ఊని తిట్టడము నన్ను తిట్టడము ఇది జరిగింది కొట్టిన వారు కూడా చెప్పారు వాళ్ళ ఫ్యామిలీ కూడా చెప్పింది ఈవెన్ అసోసియేషన్ వాళ్ళు కూడా చెప్పారు నేను అసోసియేషన్ వాళ్ళ నుంచి నేను ఏ సమర్పణ కోరుకుంటలేను బట్ పెద్ద వాళ్ళ నమస్కార్ ఏ జో ఘటన ఘటి ఐఎమ్ అశోక్ షేర్మల్ జైన్ ప్రెసిడెంట్ ఆఫ్ పార్ట్ మార్కెట్ జ్యువెలర్స్ అసోసియేషన్ ये एक छोटी घटना रोड की घटना हुई है इससे एसोसिएशन का कोई संबंध नहीं है एक रोड पे जिस तरीके से गाड़ी आई है पीछे से कोई हॉर्न मारा है उसके बाद में थोड़ी आपस में बातचीत हो गई और उसके बाद थोड़ा मैटर जो है सो लेकिन बाजार के बस्ती वालों से आज हम हमारा ने सौ साल से हम मार्केट में हैं बस्ती वालों के ऊपर भी बस्ती से भी हमारे को किसी से कोई प्रॉब्लम नहीं है सब तो बस्ती वाले हमारे साथ में हम सब हिल जुल के रहते हमेशा हमारे को कोई किसी से भी तकलीफ नहीं है ये एक छोटा सा एक आपस का एक मिसअंडरस्टैंडिंग हो गया है तो इसके लिए इसको बैठ के बात करिए, हो गया एसोसिएशन तरफ ना एसके ज्वेलरी्स पे ना एम एक्शन दिस एसोसिएशन एसोसिएशन एक्शन में मैम इसको दिस इज रोड फाइट है दिस इज नॉट एसोसिएशन दुख नमला अच्छेसी बंगारम दीदी उन्ही अति अति हम घाल लेतो ఇదినే రోడ్ ఫైట్ దిస్ ఇస్ నాట్ అసోసియేషన్ సో దిస్ ఇస్ నాట్ ఇన్ బిట్ ఇన్ ది ఎస్కే వెలింగ్ చెయదా నా బాటి గా డిసైడ్ వెల్ బ్యాక్ విల్ డిసైడ్ ఇన్ అవర్ కమిటీ వాట్ విల్ డు దట్ విల్ డిసైడ్ ఇన్ లైసెన్స్ రద్దు చేస్తారా షాప్ తీపి అది మేం డిసైడ్ చేస్తాం అన్నీ మెంబర్ కూసోని మాట్లాడుతాం దాని గురించి ఏం చేయాలి అది అన్నమాట తప్పు జరిగింది తప్పు జరగలేదు మనీ లేదు మామూలు జరిగిన దానికి చాలా ఇది ఎక్కువైపోయింది మీడియాలో మీడియా సోషల్ మీడియాలో ఎక్కువైపోయింది బట్ అంత ఐడిది అవసరం కాలేదు ఆయన వాళ్ళ ఒక్కల వల్ల మీ ఫార్వర్డ్ సమాజానికి లేకపోతే పెద్ద వైరల్ మారింది దాన్ని ఏమన్నా ఇలాంటి అట్లా ఏం లేదు ఇప్పుడు మీడియాలో అన్ని చూపిస్తున్నారు దానికి మాకేమీ తీయలేదు तो मारवाड़ी तो तो आपके वालों ने बोला तेलंगाना वाले लोग हाथ में दो हजार सो जाते हैं तो नहीं नहीं वो आइडिया हो रहे मीडिया वो नहीं मालूम जो भी बोला वो सब गलत है वैसा कोई बात नहीं అలా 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 మైక్ అందరికీ జైబి నా పేరు మారాడి మోహన్ ఎస్సీ రిజర్వేషన్ పరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడిని మా సిటీ జనరల్ సెక్రటరీ అరవింద్ సాయి కూడా మా సభ్యుడే అయితే ఈ యొక్క సంఘటనలో జరిగినటువంటి ఏదైతే మీ అందరు కూడా తెలుసు మీడియా మిత్రులకు అయితే ఈరోజు వాళ్ళ కుటుంబం ఎస్కే జ్యువెలర్స్ వాళ్ళ కుటుంబం కూడా ప్రత్యక్షంగా సోదరుడు సాయి మరియు వాళ్లకు బాధితులకు క్షమాపణ చెప్పడం జరిగింది అదే విధంగా ఈరోజు మా సంఘం నుంచి మాది ఎస్సీ ఎస్టీ మా ఎస్సీ మాలమాదిగల సంఘం ఏదైతే ఉందో మా తరఫు నుంచి కూడా మేము మా యొక్క వాళ్ళ యొక్క క్షమాపణ ఏదైతే పశ్చాత్తాపం ఉందో దాన్ని మేము స్వీకరిస్తున్నాము దయచేసి ఈ యొక్క రాష్ట్రం ఎప్పుడు కూడా సుభక్షంగా ఉండాలి ఈ తెలంగాణ రాష్ట్రం ముందుకు పోవాలంటే మనం ఈ యొక్క రాష్ట్రాన్ని శాంతియుతంగా పెట్టాలని ఒకే ఒక ఉద్దేశంతో వాళ్ళ క్షమాపణ మేము స్వీకరిస్తున్నాం కాబట్టి దయచేసి ఈ యొక్క అంశం ఏదైతే రాష్ట్రంలో జరుగుతుందో దీన్ని ఇంతటితో ముగించి మనందరం కూడా కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నాం వెయిట్ చేసినందుకు మీడియా మిత్రులకు అందరూ కూడా ధన్యవాదాలు అదేవిధంగా క్షమాపణలు జై తెలంగాణ జై